అందరికీ శుభోదయం. మొన్న ఇరవై నాలుగో తారీఖుని మా మనవణ్ణి పెళ్లి కొడుకుని చేసాం. ఆ రోజు జరిగినవన్నీ సరదాగా మీతో పంచుకుందామని ఈ వీడియో చేశాను. నెత్తి మీద చమురెట్టి పసుపు దంచాం. ఆ తర్వాత పిల్లలు కాసేపు జలకాలు ఆడుకున్నారు. సాయంత్రం గోరింటాకులు అవి పెట్టించుకున్నాం. పిల్లలందరూ కలిసి సరదాగా డ్యాన్సులు అవి చేశారు కాసేపు. మళ్ళీ ఇరవై ఆరో తారీఖున మా మిగిలిన నలుగురు అమ్మాయిలు పేరంటం పెట్టి అందరినీ పిలిచారు. ఆ రోజు ఆడపెళ్లి వారు కూడా పేరంటం వచ్చారు. వాళ్ళు కూడా మా పిల్లలతో కలిసి పాటలు అవి పాడి చాలా సరదాగా గడిపారు. మన పద్ధతులతో పాటు పిల్లలందరూ కలిసి గోరింటాకులు, డ్యాన్సులు, పాటలు ఇవన్నీ చేస్తూ ఉంటే మాకు చాలా సరదాగా అనిపించింది.